కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. మన తెలంగాణలో తెలంగాణ తిరుపతిగా పిలుచుకునే అద్భుతమైన ఆలయాన్ని అయితే కట్టారు. దాదాపుగా ఇరవై రెండు ఎకరాల్లో ఉంటుంది. ఎంతో ప్రాముఖ్యత చెందిన యాదాద్రి నరసింహస్వామి దేవస్థానానికి అతి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయాన్ని స్వర్ణగిరి దేవాలయం అని అంటారు. తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయం ఒక కొండపైన అయితే ఉంటుంది. తిరుపతి తర్వాత తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా మనం చెప్పుకోవచ్చు. మనం అక్కడ చూడవచ్చు, ఒక గుట్ట పైన అయితే ఈ ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఆలయ సమీపంలోకి అయితే వచ్చాము. ఇక్కడ చూడవచ్చు, చాలా అద్భుతంగా మొదటి ద్వారం అనేది మనం మెయిన్ ద్వారం అన్నమాట ఆలయం లోపలికి వెళ్ళనీకి. మనం ఇక్కడ చూడవచ్చు, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని మనకు అక్కడ రాసి ఉంది. ఒక బోర్డు అయితే కనబడుతుంది. ఇది మానేపల్లి హిల్స్ అని కూడా అంటారు. ఇది భువనగిరి దగ్గర అయితే ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి ఈ ఆలయం యొక్క పూర్తి నిర్మాణాలు మనము చూద్దాము. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ మనకు చాలా అద్భుతంగా రథం అయితే కనబడుతుంది. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో అయితే నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఈ ఆలయాన్ని నాలుగు సంవత్సరాలు కష్టపడి చాలా అద్భుతమైన శిల్పకళతో మలిచారు. ఒక భక్తుడు తన తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఆలయంకు వెళ్లే ముందు చాలా అద్భుతంగా ఇక్కడ స్వామివారి పాదాలు ఎంతో పెద్దగా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామివారి పాదుకలు ఇక్కడ దర్శనం చేసుకొని మనం ఆలయం లోపలికైతే వెళ్ళవచ్చు. ఏ ఆలయం దగ్గర అయితే ఇలా చాలా అద్భుతంగా పెద్ద పాదాలు అయితే నేను చూడలేదు. ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి పాదుకలు మనం దర్శనం చేసుకొని అయితే లోపలికైతే వెళ్ళవచ్చు. పూర్తిగా రాతితో నిర్మించిన వెంకటేశ్వర స్వామి పాదుకలు దర్శనం చేసుకొని మనం లోపలికైతే వెళ్ళవచ్చు.
స్వామివారి పాదుకలు దర్శనం చేసుకున్న తర్వాత ఇలా మెట్లయితే ఉంటాయి. ఈ మెట్ల గుండా నూట ఎనిమిది మెట్లు ఎక్కి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఈ ఆలయం వచ్చేసి ప్రారంభం చిన్నజీయర్ స్వామి వారు అయితే వస్తున్నారనమాట. March sixth two thousand twenty ఫోర్న ఈ ఆలయం యొక్క ఇనాగ్రేషన్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ చూడవచ్చు గరుత్మంతుని యొక్క చాలా అద్భుతమైన నిర్మాణము టూ సైడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన నిర్మాణం ఈ ఆలయంలో చేపట్టారని తెలుస్తోంది. మనకి గరుత్మంతుని యొక్క విగ్రహము టూ సైడ్ చూసే విధంగా రెండు విగ్రహాలు అటాచ్డ్ అయితే ఉన్నాయి, మనం గమనించవచ్చు. చాలా అద్భుతమైన నిర్మాణాలు, పూర్తిగా రాతితో, ఎక్కడ కూడా సిమెంటు కాంక్రీట్ వాడకుండా పూర్తిగా రాతితో చెక్కినవే ఈ ఆలయ నిర్మాణం చేపట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, గర్భగుడి ఎదురుగా చాలా అద్భుతంగా ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. పూర్తిగా రాతితో చేసిన చాలా ఎత్తులో ఉన్న ధ్వజస్తంభాన్ని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనకు ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆలయం లోపల ఒకటి, ఆలయం బయట ఒకటి ధ్వజస్తంభం అయితే కనబడుతూ ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు స్వర్ణగిరి దేవస్థానం అని పూలతో చాలా అద్భుతంగా ఈ ఆలయాన్ని అందంగా అలంకరించారు. మనం ఆలయ ద్వారం వెళ్లే ముందు చాలా అద్భుతమైన వెంకటేశ్వర స్వామి యొక్క మహావిష్ణు రూపాల విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. చాలా అద్భుతంగా రాతితో చేసిన నిర్మాణాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ ఆలయ దర్శనానికి నాలుగు ద్వారాలు అయితే నిర్మించారు. ఇదే ప్రధాన ద్వారం, చాలా ఎత్తులో అయితే ఉంది. ఈ ద్వారం గుండానే స్వామివారిని అయితే దర్శించుకునేట్టుగా చాలా అద్భుతంగా నిర్మించారు. మనం తలుపులు చూడవచ్చు, చాలా ఎత్తులో అయితే ఉంది ప్రధాన ద్వారము. మనకు ఎదురుగా కర్రతో చేసిన ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. ముందుగా ధ్వజస్తంభం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఆలయం బయట అయితే మనం రాతితో చేసిన ధ్వజస్తంభం అయితే దర్శనం అయితే చేసుకున్నాం. చూడవచ్చు, కర్రతో చేసిన చాలా అద్భుతమైన ధ్వజస్తంభం చాలా ఎత్తులో అయితే ఉంది. ఆలయం లోపల చూసుకున్నట్టయితే మనకు కండ్లకు విందుగా అయితే ఈ ఆలయం యొక్క నిర్మాణాలు మనకు కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు పంచలోహాలతో తయారు చేసిన చాలా అద్భుతమైన ఆలయ శిఖరాల పైన తొడుగులు అన్నమాట. ఇవన్నీ నైంటీ పర్సెంట్ అయితే ఆలయం పూర్తిగా కంప్లీట్ అయింది. ఇవన్నీ బిగించిన తర్వాత ఆలయం అయితే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మనం ఇక్కడ చూడవచ్చు పంచలోహాలతో తయారు చేసిన దేవతామూర్తుల యొక్క డిజైనింగ్ అన్నమాట. ఈ ఆలయంలో పూర్తిగా విగ్రహాలు ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇవన్నీ చేస్తారనమాట. పూర్తిగా బిగిస్తారు. పూర్తిగా ఆలయం యొక్క వస్తువులు చాలా అద్భుతంగా అయితే పంచలోహాలతో తయారు చేసినవి మనం ఇక్కడ చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా వస్తువులు అయితే ఇక్కడ పురాతనం నాటి పూర్వకాలంలో ఇంటి వస్తువులు వాడతారు కదా, అలాగే ఇక్కడ మనకు కనపడుతుంది. బిందె, బకెటు, రోకలి మరియు వంట సామాగ్రి లాగా ఇలా మనకి ఇక్కడ చాలా అద్భుతంగా డిజైన్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఆలయంలో అమర్చిన తర్వాత చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈ ఆలయం యొక్క శిల్పాలు చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఇక్కడ చూడవచ్చు ప్రతి ఒక్క ఆలయానికి గంట అయితే పిగ్గేస్తారనమాట. ఈ గుడి గంటలు పిగ్గించిన తర్వాత ఈ ఆలయం చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. పూర్తిగా పంచలోహాలతో తయారు చేసినవి అనమాట. ఈ సామాగ్రి మొత్తం పంచలోహాలతో తయారు చేశారు. ఇదే ఆలయం యొక్క గర్భగుడి. మనం లోపలికి వెళ్ళైతే ఇంకా ఆలయం యొక్క గర్భగుడి యొక్క శిల్పకళ అనేది చూద్దాం పదండి.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రాంగణం ఇదే. భక్తులకు వెంకటేశ్వర స్వామిగా ఈ ఆలయంలోనే దర్శనం ఇవ్వబోతున్నాడు. ఇంకా ప్రాణ ప్రతిష్ఠ అయితే జరగలేదు. చిన్నజీయర్ స్వామి వారు వచ్చి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆలయంలో వెంకటేశ్వర స్వామికి పూజలు జరిగిన తర్వాత మనకు ఈ ఆలయంలో పూర్తిగా ఈ పంచలోహాల యొక్క విగ్రహాలు ప్రతిష్టాపన చేసిన తర్వాత ఆలయ దర్శనం అయితే ఉంటుంది. మార్చి సిక్స్త్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఇనాగ్రేషన్ అయితే పూర్తవుతుంది.
చూడవచ్చు, అద్భుతమైన గర్భగుడి. లైటింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ పూర్తిగా అయితే విగ్రహ ప్రతిష్ఠ అవుతుంది. విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మనకు ఈ ఆలయ దర్శనం అయితే చాలా అద్భుతంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ దర్శనం ఇవ్వబోతున్నాడు భక్తులకు.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామిని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు భక్తులు. వెంకటేశ్వరుడని, వెంకటచలపతి అని, శ్రీనివాసుడని, బాలాజీ అని, విష్ణు అని ఇలా చాలా రకాలుగా అయితే పిలుస్తుంటారు. కలియుగ అవతారంగా భావించే వెంకటేశ్వరుడు వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే ఈశ్వరుడని, భక్తుల కష్టాలు తొలగించే దేవుడిగా వెంకటేశ్వర నామంతో ప్రసిద్ధి చెందాడు. భక్తులందరూ ఆరాధించే ఆలయం తిరుపతి కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందినది. అలాగే మన తెలంగాణలో ఈ ఆలయం చాలా అద్భుతంగా ప్రసిద్ధి చెందబోతుంది. ఈ ఆలయాన్ని ఒక భక్తుడు తమ తల్లిదండ్రుల కోరిక మేరకు నిర్మించినట్టుగా తెలుస్తుంది. మరి ఇంతటి అద్భుతమైన ఆలయం నిర్మించడానికి కారణం వెంకటేశ్వరుడు ఎలా వెలిచాడో ఈ ఆలయం చూస్తూ పూర్తిగా తెలుసుకుందాము. శివలోకం నుంచి నారాయణ లోకం వెళ్తాడు భృగు మహర్షి. అక్కడ నారాయణుడు ఆదిశేషువు మీద శయనించి ఉంటారు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు లక్ష్మీ నివాసమైన నారాయణుని వామ వక్షస్థలాన్ని తన కాలితో తన్నుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పము నుండి కిందికి దిగి, ఓ మహర్షి, మీ రాకను గమనించలేదు, క్షమించండి. నా కఠిన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయాయో అని భృగు మహర్షిని ఆసనంపై కూర్చునబెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకొని ఒత్తడం మొదలు పెడతాడు. అలా ఒత్తిన తర్వాత మహర్షి అహంకారానికి మూలమైన పాదం కింద భాగంలో కన్నును చిదిమేస్తారు. మహర్షి తన తప్పును తెలుసుకొని క్షమాపణ కోరుకొని వెళ్ళిపోతాడు. విష్ణువునే సత్యగుణ సంపూర్ణుడిగా గ్రహించాడు. కానీ తన నివాస స్థలమైన వక్షస్థలమును తన్నిన కారణంగా లక్ష్మీదేవి అలకపూని భూలోకానికి వెళ్ళిపోయింది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠం ఒంటరితనంగా తోచి శ్రీ మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని వెతుకుతూ వచ్చి వెంకటేశ్వర స్వామిగా స్వయంభూగా ఇక్కడ వెలిశాడు. అలా పూజలు అందుకున్నాడు. ఆనాటి నుండి వెంకటేశ్వర స్వామి అవతారంగా పూజిస్తూ ఉంటారు భక్తులు.
ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి యొక్క రథం చాలా అద్భుతంగా పూర్తిగా కర్రతో చేసింది. మనం చూడవచ్చు, చాలా అద్భుతమైన డిజైన్ అయితే కనబడుతుంది. పూర్తిగా కర్రతో చేసింది. బ్రహ్మోత్సవాలప్పుడు స్వామివారిని కూర్చునబెట్టి ఊరేగింపు అయితే చేస్తారనమాట. ఇదే రథం పైన చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ అంతేకాకుండా ద్వారపాలకుడైన ఆంజనేయుని కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన శిల్పకళతో పూర్తిగా నల్లరాతితో చేసిన ఆంజనేయుని విగ్రహం అయితే మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. చూడవచ్చు, పూర్తిగా రాతితో చేసిన నిర్మాణం. ఎక్కడ చూసినా కానీ ఈ ఆలయం మొత్తం రాతితో చెక్కిన నిర్మాణాలే కనబడతాయి. ఈ ఆలయం మొత్తం నాలుగు సంవత్సరాలు ఎంతో మంది శిల్పులు కష్టపడి నిర్మించారు. ఇక్కడ రెండు టన్నుల మనకు గంట అయితే కనబడుతుంది. పెద్ద గుడి గంట అయితే కనబడుతుంది అన్నమాట. మనం ఇక్కడ చూడవచ్చు, రెండు టన్నుల గంట చాలా పెద్దగా అయితే ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు. ఈ గంటను కొట్టాలంటే చిన్న పిల్లలతోనైతే కాదనమాట, పెద్దవారికి కూడా కష్టంగా ఉంటుంది. చాలా అద్భుతమైన గంట, పెద్ద సౌండ్ అయితే వస్తుందన్నమాట ఈ గంట యొక్క శబ్దం.
ఇక క్షేత్రపాలకుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చూడవలసింది కోనేరు. ఈ కోనేరులో భక్తులు స్నానం చేసి స్వామివారిని దర్శించుకునే విధంగా ఎటువంటి ఆటంకం లేకుండా చాలా అద్భుతంగా కోనేరును అయితే నిర్మించారు. ఈ కోనేరు కూడా పూర్తిగా రాతితో నిర్మించడం అయితే జరిగింది. కోనేరు మధ్యలో ఆదిశేషు పడగ కింద శ్రీ మహావిష్ణువు నిద్రిస్తున్నట్టుగా చాలా అద్భుతమైన విగ్రహం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఇక్కడ చూడవచ్చు. చాలా అద్భుతమైన శిల్పకళ నలరాతితో చేసిన శ్రీ మహావిష్ణువు శేషపడగ మీద నిద్రిస్తున్నట్టుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో చివరి నిర్మాణం వచ్చేసి అన్నదాన భవనము. ఈ భవనం చూడండి, చాలా ఎత్తులో అయితే చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఇక్కడ రెండు వందల మంది కూర్చొని అన్నదానం చేసే విధంగా చాలా అద్భుతంగా నిర్మించారు. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు ఎటువంటి ఆహారం కొరత లేకుండా ఇక్కడ భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నేను వచ్చిన నాడు నాకు ఉప్మా ప్రసాదంగా పెడుతున్నారు. ఉప్మా పక్కకి ఒక చట్నీ అయితే చేశారు. కలుపుకొని తింటే భలే రుచిగా ఉంది. ఇక ఉప్మా తిన్న తర్వాత బయటకైతే వచ్చాను. ఇక్కడ యాగాలు యజ్ఞాలు చేస్తూ ఉన్నారు. కొందరు భక్తులు ఆ ఎలక్ట్రికల్ వెహికల్లో గుడి చుట్టూ తిరిగి చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఇదే యజ్ఞయాగాలు చేస్తున్నారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నాడు రోజు ముందు ఈ యాగాలు అయితే యజ్ఞాలు చిన్నజీయర్ స్వామి వస్తున్నారు కదా, చాలా అద్భుతంగా కార్యక్రమాలు వేడుకలు ప్రారంభోత్సవం ఇనాగ్రేషన్ చేయడం అయితే జరుగుతుంది. మనం చూడవచ్చు. దేవతామూర్తులకు పూజలు చేసి ప్రాణ ప్రతిష్ఠ అయితే చేస్తారన్నమాట. వెంకటేశ్వర స్వామి అద్భుతమైన ఆలయం నిర్మించడం, ఈ ఆలయం చూడడం ఒక అదృష్టంగా భావించవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామిగా వెలుగొందుతుంది, ప్రసిద్ధి చెందుతుంది ఈ ఆలయం. ఈ ఆలయం పూర్తిగా చూసిన వారు తప్పకుండా వెంకటేశ్వర స్వామి మీకు మంచి చేకూర్చాలని కోరుచున్నాను. ఈ వీడియోకు ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మరియు మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.